Hello my dear students, welcome back all of you. So Telangana స్టేట్లో TSPSC గ్రూప్ వన్ ముచ్చటగా మూడోసారి రాయడం జరిగింది. అఫ్ కోర్స్ కొత్త ఆస్పిరెంట్స్ అందరితో కలిపి మూడోసారి రాశారు. స్టూడెంట్స్ అందరిలో క్యూరియాసిటీ, కట్ ఆఫ్, చాలా చాలా ఇన్స్టిట్యూషన్స్, చాలా మంది ఫ్యాకల్టీస్ కట్ ఆఫ్ని అనలైజ్ చేస్తూ ఇవన్నీ చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎంతోమంది యావరేజ్గా ఫ్యాకల్టీస్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని కట్ ఆఫ్ని లెక్క వేసుకోవచ్చు అన్నట్టు కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అండ్ అలాగే ఇవాల్టి నుంచి అండ్ నెక్స్ట్ సెవెంటీన్త్ వరకు ఆల్మోస్ట్ మీ అంటే గవర్నమెంట్ అంటే టీఎస్పిఎస్సి ఒక మాస్టర్ క్వశ్చన్ పేపర్, దానికి రిలేటెడ్ కీ మీ లాగిన్ క్రెడెన్షియల్స్తోని ఓపెన్ చేస్తే మీకు అది డౌన్లోడ్ అవుతుంది. దాంతోపాటు మీ ఒరిజినల్ ఏదైతే ఎగ్జామ్ కీ అంటే మీ ఎగ్జామ్ ఒరిజినల్ ఓఎంఆర్ ఏదైతే ఉందో దాన్ని కంపేర్ చేసుకుంటూ మీకు అఫీషియల్గా వచ్చిన మార్క్స్ని మనం అంచనా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా రేజ్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అయితే దీనికంటే ముందు అసలైన క్యూరియాసిటీ ఏంటి అంటే కట్ ఆఫ్. కట్ ఆఫ్ కంటే ముందున్న ప్రాబ్లం ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ కొంచెం అటు ఇటుగా కట్ ఆఫ్కి ఒక టూ త్రీ మార్క్స్ అప్ కానీ డౌన్ కానీ ఉన్న వాళ్ళకు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అక్టోబర్లో గ్రూప్ వన్ ఎగ్జామ్ కన్ఫామ్గా అవుతుంది అని చెప్పి మళ్ళీ వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి వీడియోలు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మళ్ళీ నేను వీడియో చేస్తాను. సో గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సంబంధించి ఆగస్ట్లో ఎగ్జామ్ ఉంది అని మనకి ఇప్పుడు కన్ఫర్మేషన్ అయి ఉంది. ఇప్పటి వరకు ఆగస్ట్లో గ్రూప్ టూ ఎగ్జామ్, సో అక్టోబర్లో you know September తర్వాత అక్టోబర్, సో అప్పుడు మళ్ళీ ఈ group one mains examination and నవంబర్లో గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్. ఈ గ్రూప్ వన్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి మధ్యలో ఉండేసరికి కట్ ఆఫ్ గురించి చాలా క్యూరియాసిటీ పెరుగుతుంది. ఎందుకంటే నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ టూకి ఇప్పుడే కూర్చోవాలా, లేకపోతే గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతూ దీనికి కూర్చుంటే దీనికి కాంప్రమైజ్ అవుతాం, లేకపోతే గ్రూప్ త్రీ కాంప్రమైజ్ అవుతాం, ఇవన్నీ సందిగ్ధంలో స్టూడెంట్స్ ఉన్నారు. వీటన్నిటికి సంబంధించి మీరు కట్ ఆఫ్ గురించి వెయిట్ చేస్తున్నారు. సో నా ఎస్టిమేషన్ ప్రకారం without wasting time cut off గురించి మాత్రమే కాకుండా నెక్స్ట్ రియల్గా గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలనుకుంటే నిజంగా గ్రూప్ వన్కు చాలా చాలా సీరియస్గా ఉన్నారు. సో చాలా you know మీలో ఎంతూజియాజం ఉంది, కానీ దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి వాటన్నిటికీ సంబంధించి ఒక డెఫినెట్గా మంచి స్ట్రాటజీ చేస్తాను. దానికి related answer writing improvement program లేదా ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అని కొద్ది రోజుల క్రితం అంటే టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేయగానే మళ్ళీ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వగానే సో ఒక స్పెషల్ విండో టెలిగ్రామ్లో ఓపెన్ చేసి డైలీ మెయిన్స్ ఆన్సర్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఇలాంటివి చెప్పాను. అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ స్టూడెంట్స్ చాలా క్యూరియస్గా ఉన్నారు, కానీ over the period of time first prelims qualify అవుదాం, తర్వాత మెయిన్స్ క్వాలిఫై అవుదాం అన్నట్టు ఆలోచించి మళ్ళీ కొద్ది రోజులు మెయిన్స్ పైన ఆలోచించి మళ్ళీ అందరూ ప్రిలిమ్స్ పైన పడ్డాం. ఆన్సర్ రైటింగ్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. ఇప్పుడు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయిపోయింది, మెయిన్స్ నెక్స్ట్ జరగబోవాల్సి ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అందరి ఫోకస్ ఆన్సర్ రైటింగ్ పైనే. సో దానికి సంబంధించి ఎటువంటి స్ట్రాటజీ అవలంబించాలి ఇది మళ్ళీ నేను చెప్తాను. అండ్ కట్ ఆఫ్ గురించి చూస్తే almost sixty five plus or minus five. So sixty five plus or minus five. So శాస్త్రీయంగా జనరల్గా ఇది ఎలా ఉంటుందంటే మనకు ఎలక్షన్స్ కంటే ముందు సెఫాలజిస్ట్స్ అంటారు. అంటే అది you know exam ఎలక్షన్స్లో అంచనా వేస్తారు, లైక్ ఎవరు గెలుస్తారు, ప్రీ పోల్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ. ఇక్కడ కూడా ఏంటంటే ఒక సెట్ ఆఫ్ శాంపుల్, ఒక స్టూడెంట్ బేస్ని శాంపుల్గా తీసుకొని సో వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే కొంతమంది చాలా ఈజీగా ఉందంటారు వాళ్ళ స్టాండర్డ్స్ని బట్టి, కొంతమంది చాలా కష్టంగా ఉందంటారు. ఇప్పుడు ఈ వీడియోలో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ చాలా కష్టంగా ఉంటే మిగతా వాటితో పోల్చితే ఈజీగా వచ్చిందని కొంతమంది, చాలా ఈజీగా ఉందంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, సో అంత ఈజీగా ఏం లేదు, ముందటి కంటే కష్టంగా ఉంది, ఇదంతా ఆర్గ్యూ చేసే టైం కాదు. బట్ థింగ్స్ ఏంటంటే based on majority of the స్టూడెంట్స్తో discuss చేసిన దాన్ని బట్టి sixty five plus or minus five. నేను ఇక్కడ ఎందుకు చూస్తున్నానంటే ఎటువంటి రిస్క్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో. ఎందుకంటే ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా సిక్స్టీ ఫైవ్ అన్నాను అనుకోండి, so for suppose sixty five మాత్రమే నేను చెప్తే, సో సిక్స్టీ ఫైవ్ కంటే తక్కువ వచ్చిన వాళ్ళందరూ ఎగ్జామ్లు అంటే గ్రూప్ వన్ మనతో కాదు అని ప్రిపరేషన్ ఆపేశారనుకోండి, maybe sixty two, of course నా మాట మీరు వింటారో వినరో that is different, కానీ దాన్ని నమ్మి సిక్స్టీ టూ వచ్చిన వాడు ప్రిపేర్ అవ్వలేదు. కానీ ఒకవేళ కట్ ఆఫ్ తగ్గితే సో డెఫినెట్గా అప్పటి నుంచి ప్రిపేర్ అయ్యి ఉంటే బాగుండేది అని మీరు అనుకుంటారు. ఇది ఒక రకమైన రిస్క్. ఏ ఇన్స్టిట్యూట్ కూడా ప్రామాణికంగా హండ్రెడ్ పర్సెంట్ ఇదే కట్ ఆఫ్ వస్తుంది అని చెప్పాను. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ రాస్తున్నాను, మీరు దీన్ని సెవెంటీతో కూడా క్యాలిక్యులేట్ చేయండి, మరీ సిక్స్టీ టూ వస్తుందని మళ్ళీ కమెంట్స్ పెట్టకండి. ఇప్పుడు నేను సెవెంటీ అని చెప్పాను అనుకోండి, ఫర్ సపోజ్ ఎవరికైనా సిక్స్టీ సెవెన్ వచ్చిన వాడు డిమోటివేట్ అవుతాడు. రేపు ఎగ్జామ్కి కొంచెం తగ్గిన తర్వాత అఫీషియల్కి అనౌన్స్ చేసిన తర్వాత కొంచెం జనరల్గా లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత నువ్వు ఇందులో సెలెక్ట్ అవుతావు. అంటే సెలెక్ట్ కాను అన్న ఉద్దేశంతో నువ్వు ప్రిపేర్ కాలేదు, బట్ సడన్గా లిస్ట్లో నేమ్ ఉండేసరికి నీ అంత బాధ ఇంకెవరికి ఉండదు. అందుకోసం సేఫ్ సైడ్గా డీసెంట్ స్కోర్గా ఉండడానికి sixty five plus or minus five అని చెప్పి చెప్తున్నాను. కొంచెం ఫైవ్ ఇంక్రీజ్ కావచ్చు, ఫైవ్ డిక్రీజ్ కూడా కావచ్చు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి దీన్ని తీసుకోవడం జరిగింది. సో ఈ కట్ ఆఫ్ బేస్ చేసుకొని you can start preparing. అయితే ఈ కట్ ఆఫ్, ఈ గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ నుంచి మనం గమనించాల్సింది ఏంటి చూడండి. నేను చాలా చాలా ఓపెన్గా చెప్తున్నాను. గ్రూప్ వన్ ఫస్ట్ టైం రాసినప్పుడు స్టూడెంట్స్ కొన్ని ఒపీనియన్స్ రిలీజ్ చేస్తారు. లైక్ ఎలక్షన్స్లో ఓటేసిన తర్వాత పోల్ బూత్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏదైతే మాకు ఇలా ఓటేసామని చెప్తారు కదా, గ్రూప్ వన్ ఎగ్జామ్ అయిన తర్వాత స్టూడెంట్స్ చెప్పింది ఏంటంటే లెందీ క్వశ్చన్ పేపర్ ఉంది, కరెంట్ అఫైర్స్ డామినేట్ చేసింది, కొంచెం ప్రెడిక్ట్ చేయలేకపోయాం, ఇవి చెప్పారు. సేమ్ అంటే గ్రూప్ టూ అంటే గ్రూప్ వన్ సెకండ్ టైం రాసిన తర్వాత కూడా ఆ కామనాలిటీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉంది. మళ్ళీ ఇప్పుడు ముచ్చటగా మూడోసారి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత కూడా చెప్తుంది ఏంటంటే కొంతమంది లెందీ పేపర్, నాది చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నాను, మెజారిటీ ఆఫ్ the opinion లెందీగా ఉంది, ఫ్యాక్చువల్గా ఉందని చెప్పిన వాళ్ళు ఉన్నారు, అనలైటికల్గా ఉంది అని చెప్పే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఫ్యాక్చువల్స్ ఉన్నాయి, అనలైటికల్ ఉన్నాయి, ఈవెన్ సెంటెన్స్ బేస్ ఉన్నాయి, కొన్ని మరీ వన్ లైనర్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి చెప్పాలంటే. లైక్ ఇప్పుడు మనం ఎల్లో రెవల్యూషన్ అని చెప్పేసి ఆర్టికల్ ఫోర్టీన్ కానీ, లేకపోతే మాన్యువల్ స్కావెంజర్స్ కి సంబంధించిన చట్టం కానీ, లేకపోతే అట్రాసిటీస్ ఆకృత్యాల నిరోధక చట్టం కానీ, లేకపోతే కేసు కానీ, చాలా కొన్ని ఈజీ క్వశ్చన్స్ కూడా వచ్చాయి. సో ఇక్కడ ఏంటంటే మీరంతా చూసింది ఏంటంటే లాగ్ ఎక్కడయ్యారంటే ప్రాపర్గా టెస్ట్స్ రాయకపోవడం వల్ల, సరైన టైం మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల. నాకు పక్కాగా గుర్తుంది, ఆల్మోస్ట్ యాభైకి పైగా స్టూడెంట్స్ ఫిఫ్టీన్ మార్క్స్ వరకు సిల్లీ మిస్టేక్స్ చేశారు. సార్ ట్రాపికల్ సవర్ణ అనుకున్నాము, కాకపోతే సెమీ యారిడ్ పెట్టేసి వచ్చేసాము. సో నాకు ఇది అనిపిస్తుంది సార్, నా మైండ్ మైండ్లో ఈవెన్ ఎల్లో రెవల్యూషన్కి కూడా ఆయిల్ సీడ్స్కి బదులు లేకపోతే ఇంకేదో పెట్టిన సందర్భాలు, రాంగ్ ఆన్సర్ పెట్టినవి కూడా చాలా చాలా ఉన్నాయి. అంటే సిల్లీ మిస్టేక్స్ ఎందుకు అయిపోయిందంటే మీరు ఎగ్జామ్లో ఎగ్జామ్ లాంటి ఎన్వైరన్మెంట్ని మీరు అనలైజ్ చేయలేకపోయారు. You didn't analyzed it, మీరు అనలైజ్ చేయలేకపోయారు. సో దీనివల్ల పదిహేను వరకు సిల్లీ మిస్టేక్స్. అంటే ఏమంటున్నారంటే కష్టమైన క్వశ్చన్స్కి మేము ఆన్సర్ చేయగలిగాము, సింపుల్ సింపుల్ క్వశ్చన్స్కి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మేము దాన్ని రాంగ్ పెట్టాల్సి వచ్చింది, మేము పోటీలో నుంచి వెనకబడ్డాము అని బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అఫ్ కోర్స్ ఇది అయిపోయింది, దీన్ని మనం మార్చలేము. సో ఏదైనా కానీ సో సంహౌ నువ్వు ఇప్పుడు group one prelims cut off దాట, ఎందుకంటే general cut off, so general cut off కాబట్టి దాదాపుగా ఓపెన్ స్టూడెంట్స్ ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాంపిటీషన్ ఇంతకు ముందు తో పోల్చితే కొంచెం డిఫరెంట్గా ఉండడానికి ఛాన్స్. సో ఫస్ట్ స్టెప్ నువ్వు అవుతావా కావా పూర్తిగా అనలైజ్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ ఏంటంటే చూడండి, ప్రిలిమ్స్ కాబట్టి ప్రాక్టీస్ లేకుండానే నువ్వు ఫెయిల్ అయ్యావు. కానీ ఇప్పుడు group one first step one అంటే ఆన్సర్ రైటింగ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆన్సర్ రైటింగ్.
అసలు ఆన్సర్ రైటింగ్ గురించి చెప్పడానికి నేను చాలా చాలా గర్వంగా చెప్తున్నాను. ఐదు యూపీఎస్సి మెయిన్స్ రాశాను. ఆన్సర్ రైటింగ్ కావాల్సింది స్కిల్, ఆ సైకాలజీ, స్టూడెంట్కి సైక్ ఎలా ఉండాలి ఆన్సర్ రైటింగ్ చాలా చాలా you know అనుభవంతో చెప్తున్నాను. ఆన్సర్ రైటింగ్ ఒకరు నేర్పిస్తే రాదు. క్లాస్ చెప్తూ సో ఇది ఇలా రాయాలి, అది అలా రాయాలి, దీనికి తగ్గట్టు కాన్సెప్ట్ ఇది అంటే రాదు. ఆన్సర్ రైటింగ్ నువ్వు నీ చేతి నీ స్వహస్తాలతో రాస్తేనే వస్తుంది. ఇది ఓవర్ నైట్ ప్రాసెస్ కాదు, it's a regular process. చూడండి, ఇప్పుడు మీలో చాలా మంది మనం అప్పుడప్పుడు కొన్ని సర్వేస్ చూస్తూ ఉంటాం. సో జనాలు క్యాలిక్యులేటర్స్ పైన డిపెండ్ అయిపోయి, మొబైల్ ఫోన్స్ పైన డిపెండ్ అయిపోయి మల్టిప్లికేషన్స్, సబ్స్ట్రాక్షన్స్, అడిషన్స్ చేయడం మర్చిపోతున్నారు అని చెప్పి. ఇప్పుడు కూడా మారుతున్న టైంలో దాదాపుగా మామూలుగానైనా కూడా రైటింగ్ చేయడం చాలా మంది మర్చిపోతున్నారు. ఎంతగా మర్చిపోతున్నారంటే కొన్ని సెంటెన్సెస్లో కామన్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ చేస్తున్నారు. Common very very which spelling కూడా అంటే మిస్టేక్ which కూడా చేస్తారా అంటే అప్పుడప్పుడు నా యూట్యూబ్లో కమెంట్ పెట్టినప్పుడు డివైస్కి బదులు లేకపోతే అంటే అంటే వాళ్ళ నేమ్ నేను పాయింట్అవుట్ చేయట్లేదు. ప్రాబ్లం ఏంటంటే మనము ఆన్సర్ రాయడం అనే స్కిల్ నుంచి బయటపడ్డాం. ఎందుకంటే చాలా మంది బీటెక్ అయిపోయి డిగ్రీ అయిపోయి ఒక టూ త్రీ ఇయర్స్ అయింది, ఇంకొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఎస్జిటీలు ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నారు, హెడ్ మాస్టర్స్ ఉన్నారు, ప్రైవేట్లో గెస్ట్ లెక్చర్స్గా ఉన్నారు. సో వీళ్ళంతా కూడా గ్రూప్ వన్ రాయాలి అని చాలా కసితో ఉన్నారు. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ చేతుల్లో, అంటే చాలా మందిని బేస్ చేసుకొని చెప్తున్నాను, ఆన్సర్ రైటింగ్ అనేది దాదాపుగా మీ చెయ్యి దాటిపోయింది. ఆన్సర్ రాయాలి అన్న కోరిక అంటే నీ చేతులు అలవాటు పోయింది. ఇప్పుడు ఆ రోజు అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కాలేజీలో ఉన్నాం అనుకోండి, ఫ్యాకల్టీ డిక్టేట్ చేస్తారు, కోచింగ్ తీసుకుంటున్నాం అనుకోండి, ఫ్యాకల్టీ డిక్టేట్ చేస్తారు, రాస్తారు. కానీ నీ అంతట నువ్వు నీ ఆలోచనలతో నీ స్వహస్తాలతో న్యాచురల్గా రైటింగ్ చేసే స్కిల్ అనేది మిస్ అయిపోయింది. సో ఫస్ట్ ఎగ్జామ్లో క్వాలిఫై కావాలంటే గ్రూప్ వన్ ఎగ్జామినేషన్లో నీకు కావాల్సింది ఫ్యాక్ట్స్, అనలిటికల్, వీటన్నిటితో పాటు మంచి ఆన్సర్ రైటింగ్, అనుకున్నది రాసేటట్టు ఉండాలి. సో మంచి ఆన్సర్ రైటింగ్ ఉంటేనే you can get into that. So అందుకే మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి, బేసికల్గా యూపీఎస్సీలో చూస్తే చాలా వరకు మెడిసిన్ ఎంబీబీఎస్ చేసిన స్టూడెంట్స్కి మోర్ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ మెడిసిన్ చేసే క్రమంలో వాళ్ళు బాగా రాయడానికి అలవాటు పడి ఉంటారు. సో ఇక్కడ కూడా మీరు కోచింగ్ తీసుకున్న, ఎందుకంటే నేను మన దాంట్లో గ్రూప్ వన్కి సంబంధించి అద్భుతమైన ఫ్యాకల్టీతో అద్భుతమైన క్లాసెస్ ఇవ్వబోతున్నాను. కానీ క్లాసెస్ వింటే సరిపోదు, నువ్వు ఆన్సర్స్ రాయాలి.
సింపుల్, కార్ నడపడం అందరికీ తెలుసు. కార్ నడపడానికంటే ముందు కార్లో పర్ఫెక్షన్ కావాలంటే హ్యాండ్ ఫ్రీ కావాలి. సో స్టార్టింగ్లో నడిపేటప్పుడు కార్ని ఇలా గట్టిగా బిగుసుగా పట్టుకుంటాం. Over the period of time నడుపుతూ నడుపుతున్న కొద్దీ సింగిల్ హ్యాండ్తో నడుపుతాం, తర్వాత ఫింగర్స్తో నడుపుతాం. అసలు తిప్పుతున్నామా లేదా అన్ని కనిపించ తెలియకుండా నడిపే స్టేజ్ వస్తుంది. ఇట్లా కూడా ఆన్సర్ రైటింగ్ ఆన్సర్ రైటింగ్ రాయాలంటే నీ చేయి తిరగాలి. కొంతమంది చాలా టైం తీసుకుంటుంది ఆన్సర్ రాయాలి అంటే. ఒక పేజ్ రాయాలంటే ఒక్కొక్కసారి పదిహేను నిమిషాలు కూడా పట్టొచ్చు. కొంతమందికి ఫాస్ట్ అవ్వచ్చు అలవాటు ఉంటే. సో ఇక్కడ నేను ఏమవుతుందంటే జీరో లెవెల్ స్టూడెంట్ని బేసిస్ చేసుకొని చేస్తాం అంటే చెప్తున్నాను. సో ఫస్ట్ స్టెప్ మీకు కట్ ఆఫ్ గురించి చెప్పాను. మీరు sixty five plus or minus five లోపట ఉంటే start preparing for group one mains. So మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈ కన్ఫ్యూజన్, గ్రూప్ టూ ప్రిపేర్ కావాలా, గ్రూప్ వన్ ప్రిపేర్ కావాలా, గ్రూప్ త్రీ ప్రిపేర్ కావాలా, ఈ మూడు డిసైడ్ చేసుకోలేని సందిగ్ధంలో ఉన్నానంటారు. బట్ ఇప్పుడు అది అక్కడ చెప్తే వీడియో లెందీ అయిపోతుంది. ఇక్కడ only group one cut off and next step ఏంటి అనే దాని గురించి చెప్పాలనుకున్నాను. వీటి గురించి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, దాన్ని కూడా నేను అడ్రస్ చేస్తాను. లేదనుకుంటే మీకే నా పర్సనల్ నంబర్ పెడుతున్నాను. సో కాల్ మాత్రం చేయకండి, just keep a message in WhatsApp. ఒకసారి కాకపోయినా రెండోసారి అయినా రెస్పాండ్ అవుతాను. సో ఇది కట్ ఆఫ్. ఫస్ట్ మీ హ్యాండ్ ఫ్రీ కావాలి. మీరు క్లాసెస్ విన్నా కోచింగ్కి వెళ్ళినా ఫస్ట్ ఆన్సర్ రైటింగ్ అనేది it's an art, ఇదొక కళ, ఇదొక స్కిల్. ఈ స్కిల్ అనేది అంటే జస్ట్ ఇలా చూస్తే రాదు, నువ్వు రాస్తే వస్తుంది. రాయడం నేర్చుకో. ఇప్పటి నుంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడాలంటే రోజు పదిహేను నిమిషాలు అద్దం ముందు నువ్వు మాట్లాడుకో అంటారు కదా. ఆన్సర్ రైటింగ్ రాయాలంటే ఇవాల్టి నుంచి స్టార్ట్ ఫ్రమ్ టుడే. ఎందుకంటే ఈ గ్రూప్ వన్ గురించి ఇంకా డీటెయిల్డ్ వీడియో చేసే కంటే ముందు మీ టైం వేస్ట్ కాకుండా గ్రూప్ వన్కి యూస్ఫుల్ అయ్యే విధంగా కొన్ని స్కిల్స్ ఇవ్వాలి, కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Just daily fifteen minutes, daily fifteen minutes ఏదైనా మీకు తోచింది, మీ మనసుకు నచ్చింది. మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా? సో పవన్ కళ్యాణ్ ఫస్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఏంటి, సో జనసేనగా ఉంటూ ఎలా ప్రచారం చేశాడు, సో ఎలా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యే స్టేజ్కి వెళ్ళిపోయాడు. మీరు జగన్మోహన్ రెడ్డి ఫ్యానా, మీరు కేసీఆర్ ఫ్యానా, మీరు రేవంత్ రెడ్డి ఫ్యానా, వాళ్ళ గురించి రాయండి. ఏ హీరో ఫ్యానా, కనీసం ఆ హీరో గురించి పది నిమిషాలు నువ్వు మాట్లాడలేవా? అసలు మీరు మీ నాన్న ఫ్యానా, మీ అమ్మ ఫ్యానా, మీ ఫ్యామిలీ ఫ్యానా, లేకపోతే మీ ఫ్యామిలీ గురించి చెప్పలేరా? ఒక్క పదిహేను నిమిషాలు ఇలా రోజు ఒక టాపిక్ని పికప్ చేసుకోండి, ఏదో ఒకటి ర్యాండమ్ టాపిక్ మీరు రాయండి, ఇది మాత్రమే. ఇలా ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో చేసేంత వరకు రోజు పదిహేను నిమిషాలు రాయండి, ఏదో ఒకటి సొల్లు రాయండి. అంటే ఈ ఇలా అంటే ఇట్లా చెప్తే మీకు ఎక్కువ రీచ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. Whatever it may be, answer నీట్గా ఉంది. అసలు ఇట్లా రాస్తే నీలో గ్రామటికల్ ఎర్రర్స్ ఉన్నాయా, అసలు నువ్వు ఆన్సర్ రాయగలుగుతున్నావా, నీ చెయ్యి తిరుగుతుందా, నీ ఆన్సర్ రైటింగ్ ఏ స్టేజ్లో ఉంది అనేది నీకు అర్థమవుతుంది. నీ మనసుతో నువ్వే మాట్లాడు. నీ కనిపించే అనుభవాలను, నీకు నీకు అనిపిస్తున్న అనుభవాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రాయి. చెప్తున్నాను, అద్భుతంగా మీతో అద్భుతమైన ఆన్సర్స్ రాసేటటువంటి ఆర్ట్ని, స్కిల్ని మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఆన్సర్ రైటింగ్ స్కిల్ ఇవ్వడంతో పాటు గ్రూప్ వన్కి సంబంధించిన అందరు ఫ్యాకల్టీతో అద్భుతంగా కంటెంట్ కూడా అందించడానికి రోహిత్ అనాలిసిస్ ముందుగా ముందుంటుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ స్ట్రాటజీ అతి త్వరలో మీ ముందు పెడతాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా feel free in contacting me. And key official key already అంటే I mean already official key పెట్టడం జరిగింది. అది మీరు మీ లాగిన్ క్రెడెన్షియల్స్తో ఓపెన్ చేసి, అండ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఎస్సేస్ ఎలా ఉండబోతుంది, అంతకు ముందు ఉన్న దానికి ఇప్పుడు ఏమైనా మార్పులు జరిగాయా, వీటన్నిటికి సంబంధించి ఇంకొక స్పెషల్ వీడియో చేస్తాను. That's all. First time ఛానల్కి విజిట్ అవుతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యూస్ఫుల్ కంటెంట్ ఎప్పటికప్పుడు చేయడానికి రోహిత్స్ అనాలిసిస్ ఎప్పుడు మీ ముందుంటుంది. And thank you so much. Thank you.